ప్రభాతంలో గ్రామం ప్రశాంతంగా ఉంది. పిల్లలు ఆడుకుంటున్నారు. జంతువులు సంతోషంగా మేత మేస్తున్నాయి. కథ పేరు వాన తరువాత వెలుగు. ప్రారంభం. ఒక చిన్న గ్రామం పచ్చని అడవికి అంచున ఉంది. అక్కడ పిల్లలు, జంతువులు మరియు పెద్దలు
సందడిగా, హడావుడిగా ఎవరి పనుల్లో వారు ఉండేవారు.
ఒకరోజు ఆకాశం మబ్బులతో నిండిపోయింది. భారీ వాన మొదలైంది. నది పొంగి పొర్లింది. అడవిలోని జంతువులు భయంతో పరుగులు తీశాయి. ఒక చిన్న పప్పి తన కుటుంబం నుండి విడిపోయి ప్రవాహంలో చిక్కుకుంది. అడవి అంచున ఉన్న గ్రామంలో ఉన్న ఒక చిన్న పిల్లవాడు, అతని పేరు anay, వానలో బయటకు వచ్చి రోప్స్ పట్టుకుని విలేజర్స్తో కలిసి జంతువులను కాపాడడం మొదలెట్టాడు. అతడు తన చేతులతో పప్పీని నీటిలోంచి తీసి ఒడిలోకి తీసుకున్నాడు. జంతువులంతా విలేజర్స్ సహాయంతో సురక్షితంగా బయటపడ్డారు. వాన ఆగిన తర్వాత రెయిన్బో ఆకాశాన్ని అలంకరించింది. పప్పి anay పక్కన నిలబడి మిగతా జంతువులతో కలిసి ఆ రెయిన్బో వైపు చూశాడు. ఆ రోజు నుండి పప్పి విలేజ్ మస్కోట్ అయిపోయింది. పిల్లలు, పెద్ద జంతువులు all celebrated kindness and courage.
మీ అందరికీ ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు డ్రీమీ పాస్ స్టూడియోని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కథలతో మీ ముందుంటాను.